ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియచేసుకొనుచున్నాము. మనము నరకము పరలోకము అనే అంశమును గురించి ధ్యానం చేద్దాం. యుగాంత శాస్త్రములో ఆఖరి ఘట్టములోనికి మనం వచ్చి ఉన్నాము. నరకము పరలోకము. గోగు మాగోగు యుద్ధము అనంతరం ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సైతాను అగ్నిగుండములో పడవేయబడింది. ఆ తరువాత దేవుడు పాపులైనటువంటి మృతులకు తీర్పు తీర్పు తీరుస్తారు. అప్పటి వరకు వాళ్ళు ఒక ప్రత్యేకంగా పాతాళంలో వేదనకరమైన స్థలములో ఉన్నారు. వాళ్ళనే దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పుకి ధవళ సింహాసనపు తీర్పు. ఈ తీర్పును గూర్చి ప్రకటన గ్రంథం ఇరవదవ అధ్యాయం పదకొండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు వ్రాయబడి ఉంది. అప్పుడు గ్రంథాలు విప్పబడతాయి. జీవగ్రంథం అనే మరొక గ్రంథం విప్పబడుతుంది. ఈ రెండు గ్రంథాలను పోల్చి జీవగ్రంథంలో పేరు లేని వారిని దేవుడు డైరెక్ట్గా నరకానికి పంపిస్తారు. ఆ యొక్క పాతాళంలో ఉన్న ఆత్మలన్నీ కూడా నరకంలో పడవేయబడతాయి. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గురించి ప్రకటన గ్రంథం ఇరవదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో ఈ విధముగా వ్రాయబడి ఉంది. మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. మరియు ప్రకటన గ్రంథం ఇరవై ఇరవయో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేనో వచనములో మరణమును మృతుల్లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ధవళ సింహాసనపు తీర్పు ద్వారా పాపులందరూ కూడా అగ్నిగుండములో పడవేయబడతారు. అయితే నీతిమంతులందరూ నిత్యరాజ్యంలోనికి వెళతారు. వెళ్ళే ముందు లోకమంతా కూడా నూతనముగా మార్పు చెందుతుంది. ఈ విషయాన్ని గురించి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనములో యోహాను భక్తుడు ఈ విధంగా వ్రాశాడు. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక లేదు అని యోహాను భక్తుడు తెలియచేయుట జరిగింది. ప్రిదేవుని బిడ్డలారా, నూతన ఆకాశం నూతన భూమి. ఈ నూతన ఆకాశం నూతన భూమిని గూర్చి బైబిల్లో చాలా చక్కగా వ్రాయబడి ఉండుట గమనార్హం. ఇటువంటి ఈ నూతన లోకంలో ఏముంటుందంటే, మొదటిగా దేవుని నివాసం మనుషులతో కూడా ఉంటుంది. ఆయన వారితో కాపురం ఉంటాడు, వారు ఆయన ప్రజలై ఉంటారు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటారని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనములో రాయబడి ఉంది. అలాగే రెండవది మనం చూచినట్లయితే ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైన ఇక ఉండదు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మూడవది, సమస్తమును నూతనమైనవిగా ఉంటాయని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనములో రాయబడి ఉంది. నాలుగవది, ఆత్మీయ దాహం తీర్చబడుతుంది. దప్పుగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతునని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరో వచనములో వ్రాయబడి ఉంది. అయితే ఈ నూతన లోకములో పాపులకు ప్రవేశం ఉండదు. వారి రెండో మరణమైన అగ్నిగంధకములు గల గుండములో పాలు పొందుతారని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనములో వ్రాయబడి ఉండుట గమనార్హం. ఎప్పటి వరకు మనం నూతన ఆకాశం నూతన భూమిని గురించి మనం ధ్యానించామో, ఇప్పుడు అసలైనటువంటి నూతన యెరూషలేమును గురించి ధ్యానించుదాం. ఎక్కువగా ప్రభుతో అత్యంత సన్నిహిత సంబంధం కలిగినటువంటి వారు, నూటికి నూరు శాతం భక్తి జీవితం జీవించిన వారు, సంఘం ఆయన భార్య అయిన వారు నూతన యెరూషలేం పట్టణములో ప్రవేశిస్తారు. ఆ నూతన యెరూషలేం పట్టణాన్ని గురించి ప్రస్తుతం మనం ధ్యానం చేద్దాం. ఈ పట్టణం యొక్క కొలత పొడవు, వెడల్పు, ఎత్తు సమానంగా ఉంటుంది. దీని విస్తీర్ణం మనుషుల కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలు, అంటే పదిహేను వందల సమ చతురపు మైళ్ళు. ఈ ఒక్క నగరం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో నగరం విస్తీర్ణం కలిగి ఉంది. అనేక కోట్ల జనులు నివసింపవచ్చును. ఈ నూతన యెరూషలేం పట్టణానికి పన్నెండు గుమ్మాలు ఉంటాయి. ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రముల నామముల గుమ్మం మీద వ్రాయబడి ఉన్నాయి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇక పన్నెండు పునాదులున్న ఈ పట్టణానికి పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నాయి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. వెలుగు గొర్రెపిల్లయే దానికి దీపము, సూర్యచంద్రులు నక్షత్రములు అవసరం లేదు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. రాజవీధులు, ఇందులో ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా వీధులుంటాయి. మరి బంగారపు వీధులు గమనించవలసినటువంటి విషయం. తర్వాత దీనిలో ట్రాఫిక్ రాకపోకలు. పరిశుద్ధ పట్టణమునకు బాహ్య భాగమైన క్రొత్త భూమిలో నివసించు రాజులు, రాష్ట్రములు, గనులు తమ మహిమను ఈ పట్టణంలోనికి తీసుకొని వస్తారు. ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా, ఇది ఆరవది. ఏడవది భవనములు బంగారుమయమై స్వచ్ఛ స్ఫటికమై నిర్మితములైన భవనములు ఉంటాయి. ఎనిమిదవది మనం చూసినట్లయితే గొర్రెపిల్ల జనములు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. కానీ నిషిద్ధమైనది ఏదైనా అసహ్యమైన దాన్ని, అబద్ధమైన దాన్ని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వీటితో పాటు జీవజలముల నది, జీవవృక్షం, దేవుని యొక్క సింహాసనం, ఇవన్నీ కూడా పరలోకంలో ఉంటాయి. ఇది మహిమకరమైనటువంటి లోకం. ఈ లోకం కొరకు మనం కృషి చేయాలి, ఈ లోకం కొరకు ప్రయాసపడాలి. అందు ఈ లోకంలో చేరాలి అంటే మారు మనసు పొందాలి, పాపాలు ఒప్పుకోవాలి, పాపాలు విడిచిపెట్టాలి, వాక్యానుసార జీవితం జీవించాలి. అప్పుడు రాకడలో ఎత్తబడతాం, ఈ నూతన యెరూషలేం పట్టణంలో ప్రవేశిస్తాం. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ముఖ్యమైనటువంటి విషయం నేను చెప్తున్నాను. ఈ యుగాంత శాస్త్రమునకు సంబంధించిన విషయాలన్నీ క్లుప్తముగా ఈ ఎపిసోడుల్లో నేను చేశాను. కానీ ఇంకా వివరంగా ఈ ఎపిసోడ్లో దొరకదు కనుక నేను ఒక పుస్తకము రాశాను. ఈ రెండవ రాకడకు సంబంధించింది, ఇక ముందు జరగబోవునదేమి అనేటువంటి ఒక పుస్తకం. తరువాత యేసుక్రీస్తు రెండవ రాకడ అనే పుస్తకం, మూడవది ప్రకటన గ్రంథ వ్యాఖ్యానం అనే పుస్తకం, ఇక నాలుగవది ప్రభునందు ప్రియులారా నీవు వెనుక విడవబడితే అనే పుస్తకం. రాకడకు సంబంధించిన పుస్తకాలు వ్రాశాను. మీకెవరికైనా కావలసి వస్తే స్క్రీన్ మీద ఉన్నటువంటి నా మొబైల్ నంబర్కు మరి ఫోన్ చేయండి, వాటిని మీకు పంపగలను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇంతటితో యుగాంత శాస్త్రమునకు సంబంధించిన ఎపిసోడ్లన్నీ కూడా పూర్తిగా ముగించబడ్డాయి. ముగింపు చేసిన దేవునికి, కోఆపరేట్ చేసిన మీ అందరికీ ప్రభు పేరట ప్రత్యేకంగా వందనాలు తెలియచేసుకొనిచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాము నాయన. ఎస్కటాలజీ యుగాంత శాస్త్రమునకు సంబంధించి ఎపిసోడ్లన్నీ పూర్తి చేసుకున్నటకు మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నాయన, ఎపిసోడ్లన్నీ విన్నవారు ప్రభువా నాయన వాటినన్నింటినీ హృదయంలో భద్రపరుచుకొని ముప్పదంతులు, నూరంతులు, అరవదంతుల ఆశీర్వాదం పొందుకొనిలాగను కృప చూపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.